ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే. మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
ఎస్ సార్, అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ 3 మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన 12.
వాళ్ళకి అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి. ఒక అమ్మాయి ప్రేమించి ఇంకా ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆడదాన్ని ఎప్పటికీ నమ్మకూడదు. మగోడు మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మా జాగ్రత్త ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని తలుచుకోవాలి. దేవుని తలుచుకొని లేవగానే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పుస్తకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగళ సూదాన్ని పెట్టి రోజు గుడికి పోయొస్తుంది. అలా ఏది ఉందో సైతాన్ ఉందో కష్టాలు ఉందో తొలిగిపోతుంది. ఆడవాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉన్న వాళ్ళకి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళకి కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలకొ తాగుతామా? అయ్యా తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమికూడదు. ఈ టెంపర్ములు సంపాదించుకునేవి నాశనం చేస్తాం దేశం అంతా. ఒక్కొక్కటి కాడ 1,00,000 తీసుకుంటున్నాయి. ఒక రీతి 1,00,000 తీసుకునేది స్వామి అమ్మవారు తీసుకున్నారు 1,00,000. ఇంకా దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ 1,00,000. వాడి ఇల్లు వాకిలి బండ్లు తాకట్టు పెట్టి దానికి పోతుంది. అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరగ ఈ కాలు చేయి పడేపియాలి. అర్థమైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వులు పెట్టి కాకలు బొట్లు పెట్టి బొట్లు పని చేసుకో, కష్టపడు, పత్రం చేసుకో, భర్త ఉండు. దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏదో చేస్తాం. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి అక్కడ వాడు 2 లక్షలు ఇస్తే వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు ఓడిపోతాడు. ఈ కాపం కాదా? ఓ లక్ష ఇచ్చి ఓడినోడికి. అందుకనే ఆడవాటిని నమ్మకూడదు. అట్లాంటి శాఖలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాళ్ళకి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోద్ది దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతుంది. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మనవాపోలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మనవాపులు అవుతుండ్రు.
తినటానికి మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. 7 దొడ్లు ఉంటాయి, కథ పోతారు. బెమ్మంగా చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండేవాళ్ళకి మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏ దేనికి పోతారో పోతారు, వాళ్ళు కానీ మగవాళ్ళే. ఎప్పటికైనా ఆడవాళ్ళని నమ్మకూడదు, అట్లా తిరగకూడదు మగోడు. అట్లా పోతే ఇంక అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అట్లా చేస్తున్నారు కొంతమంది. వాడు పిచ్చిలో పడి అట్లా వాళ్ళని మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాడు ఇస్తాయి, ఇస్తే ఏమంటారు? అదే పోలీసులు చెప్పయ్యా, అమ్మ ఊరుకుంటుందా, అమ్మోరు పోతుంది వాళ్ళకి. అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాళ్ళని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళని ఏమంటారు? డబ్బులు ఈ నోటిని మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు. అమ్మా మీకు ఇది తగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు భర్తను చేసుకుని ఒక పెళ్లి చేసుకుని హాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. వద్దమ్మా, ఏంది లచ్చలు లచ్చలు, ఒకరి లచ్చ అంటే మాట స్వామి. యాదించడం లేనివాడు ఇప్పుడు నువ్వు మరుగుతావు దాన్ని, నీకు రోజు లచ్చ ఆడించి వస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మని వచ్చి ఏడ్చింది. ఏడితే నీ పోతే హాయిలు కొడుకు 3 లక్షలు తీసుకున్నట్ట. మేనేజ్ ఊరుకుంటాడా డబ్బులు అయిపోతే? నేను ఏం చేస్తావు, ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ పోతే బ్యాంకులో పెట్టి 3,50,000 చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుంది. ఉండి ఇక్కడ 2 సెంతలు అయినా బతుకుతుంది, అవి తీసేసింది. అట్లా బతుకుతున్నారు స్వామి. దేశం మారిపోయింది, మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారి. దేశం ఎప్పుడు పొద్దుగుతుంది, పొద్దు కొడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారి నువ్వు దాని తెలివి ఒకటే చూపు, అది డబ్బు కోసం దేశాలు వేస్తుంది. అట్టా వాటిని పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేది. ఒకదాన్ని శిక్షించి అందరు సిగ్గు వస్తుంది, మానుకుంటారు. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు. అదే పోలీసులు, అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి రోజు వస్తే మంచి జరుగుద్ది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగొట్టుకు సూర్యుదాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా. అందరు చల్లన పొద్దు లేచి ఇది చల్లన పొరు చల్లన ఇంట్లో చల్లన పాడి పంట గొడ్డు బిడ్డని దండం పెట్టుకోవాలి. అట్లా వరకు ఏమీ కాదు. దేశం మారిపోయింది అయ్యా. బెమ్మంగా చెప్పి మీరింత కూడా తప్పదు. పుష్పరాశి చదువు ఏమన్నా చదువు ఎట్టుంది అంతేనా? ఉద్యోగమా? ఓ బ్రహ్మాండం బాగుంది. వాళ్ళు
బాగా
బాగా చదువుతున్నారు కష్టపడి. ఎవరిని ఆశించకుండా చదువుతున్నారు. ఇంకా
ఉద్యోగస్తులకి ఎలా ఉంది? ఉద్యోగాలు వస్తాయా పోతాయా? ఏమన్నా డెవలప్మెంట్ ఉందా ఉద్యోగాల్లో?
తిట్టున్నాయి నీకు స్కూల్ కొబ్బరికాయ అది తెచ్చుకో చేస్తా. ఏంది ఉంది?
ఉద్యోగస్తులకి ఉద్యోగాలు ఎలా ఉన్నాయి? వ్యాపారాలు ఎలా ఉన్నాయి?
వ్యాపారంగా
వ్యాపారాలు ఉద్యోగస్తులకి ఉద్యోగాలు వస్తాయా రావట్లేదా? ఉద్యోగాలు ఏమైనా డెవలప్మెంట్, జీతాలు పెరుగుతాయా పోతాయా?
ఒక్కోటి ఏడా పెరగటల్లా వాళ్ళు ఇబ్బంది పడుతుంది. కొద్ది కొద్దిగా వస్తుంటే సార్లు ఇంటికే ఒంటికి భార్య బిడ్డను బతికి రాసస్తాను. పెరగటల్లా పెంచుతారా, ఉద్యోగాలు పెంచుతారు. కరెక్ట్. ఇబ్బంది పడతారు.
వృషభ రాశి.
వృషభ రాశిలో వ్యాపారస్తులకి ఎలా ఉంది? వ్యాపారాలు డల్గా ఉన్నాయా పోతాయా?
నువ్వు రాసుకో ముందు, అడుగు అడిగాక స్టార్ట్ చేద్దాం. అప్పుడే ఎక్కువ టైం కావాలి.
వృషభ రాశిలో వ్యాపారస్తులకి ఎలా ఉంది?
వృషభ రాశి
వ్యాపారస్తులు
ఏదమ్మా రాసింది? ఇదే
వృషభ రాశిలో వ్యాపారస్తులు
ఏది రాసిందా? ఇదే ఏంది ఇటు మళ్ళీంది? ఇదే ఇదే వెళ్తున్నాయా? ఏది రాసింది చెప్పమ్మా.
ఇప్పుడు ఎట్టుంది వృషభ రాశిలో వ్యాపారస్తులు?
పర్లా బాగుంది. అమ్మ బాగా వచ్చింది. పాదం పడదు అమ్మ పట్టి చదువుతా లేక చెప్పలేను. సత్యం నాలో సత్యం ఉంటుంది, మధ్య లేదు. ఏం చెప్పు నువ్వు? పాపం తగ్గించుకోయా, పాపం తగ్గించుకో.
వృషభ రాశిలో వ్యాపారస్తులు
బాగుంది.
బాగా సంపాదిస్తారు.
పర్లే.
అన్ని రకాల వ్యాపారాలు బాగున్నాయి.
చూడాల
అన్ని రకాల వ్యాపారాలు అసలు ఎలా ఉన్నాయి?
నయం. ఒక్కొక్కరికి 2-3 సార్లు చూస్తా, ఒకసారి చూస్తాను ఇప్పుడు అన్ని వ్యాపారాలు అంతేనా? అన్ని వ్యాపారాలు కట్టాలి, కష్టాలేనయ్యా. కంపొచ్చి ఎట్లయితే చెప్పాలి. అన్ని వ్యాపారాలు కష్టాలే. ఇంకేలా మిగలతల ఎండగలు చల్లాడతాం. ఇంకేం చెప్పు.
పోలీసు వాళ్ళకి లాయర్కి, పోలీసు వాళ్ళకి ఎలా ఉంది?
బాగుంది పోలీసు లాయర్
మళ్ళీ వృషభ రాశి కదా,
పోలీసులు ఉపాధి సంపాదిస్తున్నారు, కొట్టకుండా సంపాదమంటున్నాను. రైల్లో అదురు గుర్తుంది, అట్లా ఉండాలి కాడ తీసుకో, లేని కాడ తీసుకోగాక. ఇప్పుడు నేను ఎక్కుతాయి నా కాడ ఉంటాయి ఉండవు. అట్లా టికెట్ లేని కాడ అయినా చేసుకో, ఉండాలి కాడ. పోలీసు బాగా చంపేస్తాడు, పోలీసు బాగుంది.
లాయర్లకి ఎలా ఉంది?
ఒక్కోసారి బాగా లాభం, ఒక్కోసారి లాభం. ఒక్కోసారి నోరు కాడ అబద్ధాలు ఆడి తీసుకుంటున్నా, లాయర్ నమ్మదు. పోలీసు అయినా నమ్మచ్చు కానీ లాయర్ నమ్మదు. డబ్బులు చెరుకు మాట్లాడు, డబ్బులు మాట్లాడు, అదే న్యాయమేనా? ఈ నమ్మదుడు లాయర్ని. అమ్మవారు కంపొచ్చి
వృషభ రాశిలో ఉన్న సినిమా వాళ్ళకి ఎలా ఉంది?
ఏంది ఈ మంది ఏంది
వృషభ రాశిలో సినిమా వాళ్ళకి
బాగా
ఓకే ఓకే.
కంపొచ్చింది. మీరు చెప్పు.
ఎట్లా నష్టపోతారు బాగా అన్ని డబ్బులన్నీ.
సెలవు అవుతాయి నీకు, నీకు జాలి నీకు. ఏమేం పైకి వస్తావు, అపార్ట్మెంట్ కొంటావు, ఏమేం కట్టుద్ది మరి, ఆడ కట్టుద్ది మళ్ళీ కొంటావు.
హోటల్ వ్యాపారస్తులకి ఎలా ఉంది?
బాగుంది వాటర్ బాగా.
హోటల్
పొద్దున్నే తినటమేనా పనోళ్ళు పనులు పర్వాలా.
భార్యాభర్తలు ఎలా ఉంటారు వృషభ రాశి?
రాశి మీనా తుల రాశి ఏడట్లేదు, మీరు రాశి
అడుగుతారు తర్వాత.
అదే కీసులాట మళ్ళీ బాగానే బాగానే.
జబ్బులు ఏమైనా వచ్చే అవకాశం ఉందా? రోగాలు వృషభ రాశిలో వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంది?
ఈ రాశి వాళ్ళకే
జబ్బులు ఏమైనా వచ్చే అవకాశం ఉందా? జాగ్రత్తలు ఏం పాటించాలి?
ఏం రావులే, రావు బాగా.
పరిహారాలు ఏం చేసుకోవాలి? ఎటువంటి పూజలు చేసుకోవాలి? ఏం పరిహారాలు చేసుకోవాలి ఈ రాశి వాళ్ళు?
లేవనే మంగళ సూదాన్ని పెడితే మంచిది. ఇంట్లో దీపదానం చేస్తే ఆడ ఆడ మనిషి పని పోతుందా, మగోళ్ళు నీళ్ళు పోసుకొని దీపదానం చేసి మంచిలు పెట్టుకోవాలి. రాగి చెంబుతో పచ్చనాకు తమలపాకులు వేసుకోవాలి, కొబ్బరికాయ పెట్టుకోవాలి, దాచి ముక్క పెట్టుకోవాలి. అయ్యా అంత బెల్లం ముక్కో ఏదో ఒకటి మారేడు కప్పు పెట్టుకొని మేము పెట్టకపోయినా అది ఉంటే చాలు, అందరికి ఇష్టమే, శివైకంగా ఇస్తాం. మారేడు పండు పెట్టుకోండి, కర్పూరం కడ్డీలు దీపరాంజి 5 ఒత్తులు చేయండి, మంచిది. బాగా అన్నీ చెప్పుకున్నాము, మీ బాధలు కష్టాలు చెప్పుకుంటే రోజు పెందలా చేస్తే మంచిది. నేను ఇంత ముసలానే 4 లేస్తా, 4 లేచాయా పూల పోయేస్తా.
పోయేసి గుడ్డలు ఉతుక్కుంటా ముందని తీసిన గుడ్డలు ఇంకో పాక కొట్టుకుంటారు. వెయ్యి పాక పొగులో పాక నింబెట్టి ఆ పాక కొట్టుకుంటా ఈ ఇడిచిన గుడ్డలు ఉతికేసుకుంటా. రాత్రి నీళ్ళు పోసుకుని ఎత్తుగా పిండేస్తా. ఆ పని వచ్చరికి ఏమవుతుందండి. అదే అన్ని నీళ్ళు పిండుతున్నా గుడ్డలు. అన్న అమ్మాయి నువ్వు వస్తే నా ఏరియా పిండు, లేకపోతే పిల్లగా వాళ్ళ గుడ్డలు వాళ్ళకి ఏరియా నేను పిండి వేసుకుంటాను. ఏమవుతుంది పని దగ్గర దగ్గర వచ్చింది అమ్మాయి. పిండి వేసుకొని స్నానం చేస్తాను, పూజ చేసుకుంటాను. 5 5 ఒకరు ఆదివారం ఏ గుడికి పోతావు?
ఏ గుడికి వెళ్ళాలి?
అమ్మ గుడికి పో. సోమవారం శివయ్య గుడి, రామవారు కూడా శివయ్య సోమవారం. రామ లేవననే లలితం బొక్కుంది నీ కాడ, లలితం బొక్కు అమ్మ రామ గోవింద గోవింద చదువు మొత్తం. మరి తర్వాత రామ రామ చదువు మొత్తం. మళ్ళీ చదివి వినాయక స్వామి బొమ్మ ఉంటుంది. ఆ శ్రీరామ రామ చంద్ర శరణ్, శ్రీరామ చంద్ర శరణ్ అది చదువు. కనకా పరమేశ్వర చదువు, బాగా డబ్బు వస్తుంది. నీళ్ళు పోసుకొని చదువుకో, లేవని చదువుకోవచ్చు. అందరూ చదువుతున్నా చదువు అమ్మ, బొక్కు ఉందిగా చదువు. లేచి నా కాడ రెండు ఉండి చెప్తా ఉండే చదువుకో చదువుకో తల్లి. అయ్యా
అచ్చంగా ఆడపిల్లలు పుడుతుంటాయి,
అచ్చం ఆడపిల్ల పుడుతుంటే మా పిల్లగాడు కావాలి, మా అబ్బాయి కావాలనుకున్న వాళ్ళు వెనక సిక్కు అమ్మాయి చిన్న అమ్మాయికి ఎన్నో మూడో ఏటనో ఐదో ఏటం చేయాలి, లేకపోతే 11 ఏళ్ళు చేయాలి.
పుట్టకుండా ఆడపిల్లలు పుడుతుంటాయి.
అమ్మాయి శుభ్రం తలకపోసి ఒక పూలు పెట్టి 5 ఒట్లు నేను కొడుతున్నాను, 5 ఒట్లు 3 5 కొట్టి రోజు శుభ్రం కడిగి కంకణం కట్టి పసుపు కుంకుమ వేసి అత్యంతలు వేయాలి. బియ్యం వేసి మళ్ళీ అన్ని బియ్యం ఉంచుకోవాలి. అన్ని పళ్ళెంలో ఉంచుకొని 5 3 అట్లు కొట్టి చిన్నవి కొట్టి పేపర్ వేసి కుక్కర్ పెట్టేశారు. పెట్టి ఐదుగురిని డబ్బులు అడుక్కుంటారు. అబ్బాయి కావాలి మా అబ్బాయి కోసం డబ్బులు అని అడుక్కొని కాసిన వేసుకొని 2 చొక్కాలు 2 తెచ్చి మళ్ళీ అబ్బాయి పెట్టిన దాకా ఈ చొక్కాలు అడుగుతారు అమ్మాయికి. అవి బేగు కటం చేయాలి, జల్ల వేయకూడదు. చేస్తే అబ్బాయి పుడతాడు. సత్యం అది. అమ్మ చెప్పింది అందరికీ చెబుతున్నాయి.